నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దత్తత తీసుకున్న పల్లిపాడు గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోని గాంధీ ఆశ్రమంలో నిర్వహించిన అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్లో ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామానికి చేరుకున్న ప్రశాంతి రెడ్డికి వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆశ్రమ నిర్వాహకులు పుష్పగుచ్చాలతో ఎమ్మెల్యేను సత్కరించారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు త్యాగాలను మననం చేసుకుంటూ వారి చిత్రపటానికి ఘన నివాళి అర్పించారు. అనంతరం ఆశ్రమ ఆవరణలోని గాంధీజీ, స్వాతంత్ర పోరాట యోధురాలు పోనికా కన్నమ్మకు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పినాకిని ఆశ్రమ ఆడిటోరియంలో విద్యార్థిని విద్యార్థులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను ఆమె ఆసక్తిగా తిలకించారు. అనంతరం ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు సిద్ధాంతాలు వేరైనా ఇద్దరి లక్ష్యం స్వాతంత్ర సాధనే అని అన్నారు. గాంధీజీ అహింసావాది, సీతారామరాజు విప్లవ యోధులు. అలాంటి ఇద్దరు వేరువేరు మనస్తత్వాలు కలిగిన త్యాగధనుల త్యాగాలను స్మరించుకోవడం అదృష్టంగా భావిస్తానని అన్నారు. దేశ స్వాతంత్రం కోసం తన ప్రాణాలనే పణంగా పెట్టిన అల్లూరి సీతారామరాజు త్యాగనిరతిని ఆమె కొనియాడారు. నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణత్యాగం చేసిన అల్లూరి జీవితం భావితరాలకు ఓ పాఠం లాంటిదని అన్నారు. పల్లిపాడు గ్రామంతో తమకు ప్రత్యేక అనుబంధం ఉందని, ఈ గ్రామాన్ని గాంధీజీ, కృష్ణమూర్తి ఆశయాలకు ప్రభావితులైన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దత్తత తీసుకొని అభివృద్ధి చేసిన విషయాన్ని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దాదాపు రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు వెచ్చించి హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి, అక్కడి వరకు సీసీ రోడ్డు, హిందూ శ్మశాన వాటికలో భవనం లాంటి ఎన్నో సదుపాయాలు కల్పించారని అన్నారు. ఈ గ్రామంలో చేయాల్సిన పనులు ఇంకా ఉన్నాయని, తప్పకుండా గ్రామాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని అన్నారు. ఎన్నికల సమయంలో పల్లిపాడు గ్రామం తమకు చాలా మద్దతుగా నిలిచిందని, మంచి మెజార్టీ ఇచ్చి తనను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించిన పల్లిపాడు గ్రామంలో ఏ సమస్యలున్నా మా దృష్టికి తెస్తే తప్పకుండా పరిష్కరిస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు వీరేందర్ నాయుడు, రవీందర్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, శ్రీనివాసులు, సుధాకర్ రెడ్డి, సోమయ్య, మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా గొప్ప విషయం. అందులో ఈ చిన్నారులు మధ్య ఈ సీతారామ అల్లూరి సీతారామ జయంతి జరుపుకోవడం, వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీకందరికీ తెలుసు, మాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ ఈ పల్లెపాడు అంటే చాలా ఇష్టం. ఈ పల్లెపాడు నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా పల్లెపాడులోని గాంధీ ఆశ్రమం నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నాకు చాలా సంతోషం అనిపించింది.
దానికోసమనే ఇంకా ఒక నెలే అయినా మొదట మీ దగ్గరకు వచ్చి ఈ పిల్లలతో, ఇక్కడ ఈ ఆశ్రమం నడుపుతున్న పెద్దలతో, వాళ్ళందరితో కలిపి ఈరోజు అల్లూరి సీతారామరాజు జయంతి జరుపుకోవాలనిపించింది. అందుకని వాళ్ళు ఆహ్వానించగానే రవీంద్రన్న మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పల్లిపాడుని మేము ఆల్రెడీ దత్తత తీసుకొని ఉన్నాం. ఎందుకంటే గాంధీజీ గారు జిడ్డు కృష్ణమూర్తిని ఆదర్శంగా తీసుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ పల్లిపాడుని చాలా ఇష్టపడతారు. ఆల్రెడీ మేము కొన్ని రోడ్లు పల్లిపాడులోని యాదవ్ కాలనీ, శాలి వీధి, గాంధీ వీధి, ఇతర ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేయించున్నారు. శ్మశాన వాటికలను అభివృద్ధి చేయించింది కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే అని మీకు అందరికీ తెలుసు. గ్రామంలో నీటి వసతి కోసం కూడా ఇక్కడ బోర్లు వేయించడం జరిగింది. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి, అక్కడి వరకు సీసీ రోడ్లు, హిందూ శ్మశాన వాటికల భవనం వంటి ఎన్నో సదుపాయాలు రెండు కోట్ల డెబ్బై లక్షలతో ఇంచుమించు గత ఐదు సంవత్సరాలప్పుడు ఐదు సంవత్సరాల్లో చేయడం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు ఈ గాంధీ ఆశ్రమానికి వచ్చే రోడ్డు కానీ అన్నీ వేయించడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఇక్కడ ఆశ్రమం నిర్వాహకులు కొన్ని అడిగారు, open air auditorium, digital museum, internal roads ఇలాంటివన్నీ అడుగున్నారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా మేము చేయిస్తామని చెప్పి చేయించగలమని మీకు అందరికీ మాటిస్తున్నాము. నిదానంగా అన్ని, ఎందుకంటే పల్లిపాడుని పల్లిపాడు గ్రామస్తులు కూడా నన్ను అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో వాళ్ళు కూడా ఒక భాగమై నన్ను గెలిపించారు. కాబట్టి తప్పకుండా ఈ ఊర్లో ఈ ఆశ్రమానికి సంబంధించి కానీ అదే విధంగా ఊర్లో ఏమేమి ఉన్నాయో అవి కూడా తప్పకుండా నెరవేరుస్తాము. అదే విధంగా మీకు అందరికీ అతి ముఖ్యమైన పొర్లుకట్ట ఆల్రెడీ ఎస్టిమేషన్ కూడా వేయించున్నాము. దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి అతి తొందరలో ఆ ప్రాజెక్టు శాంక్షన్ చేయించుకోగలమని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, ఎందుకంటే అది మనకి చాలా అవసరం అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు కానీ నాయకులు కానీ అందరూ చెప్పడం జరిగింది. సో తప్పకుండా దాన్ని మనము చేసుకుందామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు మీ అందరితో కలిపి ఇక్కడ గాంధీ ఆశ్రమంలో ఈ అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అందరికీ నమస్కారం.
వనజ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడున్నా రావాలి. వనజ.